వినియోగించుకుంటామని జగిత్యాల జిల్లా విద్యార్థులు తెలిపారు. నిజాయితీగా ఓటు వేస్తే తప్పును ఎత్తి చూపడమే కాకుండా ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చని మెట్పల్లి పట్టణంలోని ఐక్యూ మైండ్స్ ఇన్స్టిట్యూట్ చెందిన పలువురు విద్యార్థులు తెలిపారు. ఓటు ప్రజాస్వామ్యానికి పునాది లాంటిదని, ఓటు ద్వారానే దేశ భవిష్యత్తు మారుతుందంటని స్పష్టం చేశారు.
రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకునేందుకు గతంలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి 18 సంవత్సరాలు దాటినటువంటి యువతి యువకులు మనతో పాటు ఇక్కడ ఉన్నారు. రానున్నటువంటి ఎన్నికల్లో ఎవరికి ఓటేస్తే మన భారతదేశం అభివృద్ధి చెందుతుంది, సో తదితర అంశాలకు సంబంధించి వీరిని అడిగి తెలుసుకుందాం. నీ పేరేంటమ్మా?
అఖిల.
సో ఇప్పుడు ఉన్నటువంటి రానున్నటువంటి ఎన్నికల్లో ఎవరికి ఓటేస్తే మంచి జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
ఫ్యూచర్కి ఉపయోగపడే ఎన్నికలకు దానికి ఓటేయాలి సార్. అండ్ స్టడీస్ పరంగా స్టూడెంట్స్కి అయితే ఎవరైతే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారో వాళ్ళకి ఎలక్షన్స్లో ఓటేయాలి. అండ్ ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరు ఖచ్చితంగా యూజ్ చేయాలి. అక్కడున్నాం ఇక్కడున్నాం అని కాకుండా 5 ఇయర్స్కి ఒకటేసారి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని యూజ్ చేసి ఖచ్చితంగా ఓటేయాలి సార్. డబ్బులకు ఎవరు లొంగద్దు. ఓటు అనేది మీ సొంతంగా తీసుకునే నిర్ణయం కాబట్టి ఖచ్చితంగా మీకైతే ఎవరైతే న్యాయం చేస్తారని అనుకుంటారో వాళ్ళకే ఓటేసి గెలిపించాలి సార్.
ఓటు అనేది మనకు వజ్రాయుధం అంటాం. సో ఈ వజ్రాయుధాన్ని చాలామంది పొలిటీషియన్స్ ప్రలోభాలకు గురి చేస్తూ తమ ఓటును మాకు వేయాలని చెప్పేసి ప్రలోభాలకు గురి చేస్తారు. సో అట్లాంటి వాళ్ళకు మీరు ఏమిస్తారు?
అలాంటి వాళ్ళకి ఓటు వెయ్యం. మనకు ఎలా ఉపయోగపడతారో, మనకు సంబంధించింది దానికి దేనికి హెల్ప్ చేస్తే దానికి ఓటు వేస్తాం అంతే. ఎలాంటి డబ్బులకు కానీ దేనికి కానీ లొంగము.
ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అంటే మనము ఓటు అమ్ముకునే ప్రయత్నం అట్లా చేస్తూ ఉంటారు సో చాలామంది. సో అట్లాంటి వాళ్ళకి మీరు ఏం చేస్తారు? సో పొలిటీషియన్స్ నుండి కూడా అట్లాంటి ప్రలోభాలు వస్తాయి. సో ఈ టైంలో ముఖ్యంగా యువతకు మీరు ఏం సందేశం?
డబ్బుకు కానీ మద్యానికి కానీ లొంగి దానికి ఓటు వేయడం కరెక్ట్ కాదు. ఒక మంచి నాయకుడిని ఎన్నుకొని మన సమాజాన్ని మనమే కాపాడుకోవాలని చెప్పేసి మంచి నాయకుడికి ఓటు వేయాలని చెప్పేసి అనుకుంటున్నాం.
ఇప్పుడు ఏంటంటే మనము మంచి పొలిటీషియన్ ఎంచుకుంటే మన ఫ్యూచర్ కూడా బాగుంటుంది. ఎందుకంటే నౌ డేస్లో చాలా పొలిటీషియన్స్ మనకి రైట్ ఏమి ఇస్తలేరు. అందుకని మనం సరిగ్గా ఎన్నుకొని మన జీవితాన్ని మనమే డిసైడ్ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను.
India will be an incredible India as soon as possible, I think so. I hope that everyone should vote to the person who creates a new and a modern world. So I would like to choose that type of politician.
మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి మనం. మనకి ఎన్నుకుంటేనే మన ఈ దేశం అనేది అభివృద్ధిలోకి చెందుతుంది. మంచి పర్సన్ వస్తేనే కాబట్టి మనకి ఇందులో మంచి చదువుకోగలుగుతాం, అన్నీ చేయగలుగుతాం. మంచి పర్సన్ ఉంటేనే మన దేశం మంచిగా ఉండబోతుంది.
తమ ఓటు హక్కును తప్పకుండా వినియోగించుకుంటామని, యువత ఓటు వేస్తే ఈ దేశం అభివృద్ధి చెందుతుందని మెట్పల్లిలోని ఐక్యూమెంట్ ఇన్స్టిట్యూట్కి చెందినటువంటి విద్యార్థులు తెలియజేస్తున్నారు. రవీందర్, దూరదర్శన్, జగిత్యాల.